మిత్రులారా, ఈరోజు సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈనాడు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అమెరికన్ సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో అక్కడ ఉండే రైతుల ప్రయోజనం కోసం ఆ దేశం ప్రయత్నం చేస్తుంటే, భారతదేశం అమెరికన్ సామ్రాజ్యవాదానికి తలొగ్గి పత్తి రైతాంగం పైన తీవ్రమైనటువంటి దాడి చేసేటటువంటి పద్ధతులలో జీరో ట్యాక్స్ని ఈనాడు ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపున చైనా కానీ రష్యా కానీ దేశ అధిపతులతోటి తిరుగుతున్నటువంటి సందర్భంగా అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటిది కనబడుతున్నటువంటిది ఎక్స్పోజ్ చేయడం జరిగింది. కానీ ఈ చర్య వల్ల, పత్తి రైతాంగం యొక్క చర్య వల్ల ఈరోజు స్పష్టంగా కనబడ్డది. అమెరికన్ సామ్రాజ్యవాదానికి భారత ప్రధాని ఈరోజు లొంగినటువంటి విధానం ఏదైతే ఉందో, ఉన్నటువంటి 11% ఈరోజు ఎత్తేసుకున్నటువంటి పత్తిపైన ఎత్తేసుకున్నటువంటి సుంకాలు ఏదైతే ఉందో అది అమెరికన్ రైతాంగానికి సామ్రాజ్యవాదానికి ప్రయోజనం చేస్తూ ఈ దేశ ప్రయోజనాన్ని దెబ్బతీయడం, ఈ దేశ రైతాంగాన్ని దెబ్బతీయడం, ఈ దేశంలో ఉన్నటువంటి చిన్న పరిశ్రమల్ని దెబ్బతీసేటటువంటి విధానాన్ని ఈనాడు భారత ప్రభుత్వం అనుసరిస్తుంది. దీన్ని నిరసిస్తూ ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అట్లానే భారతదేశంలో పత్తిలో కానీ లేకపోతే వ్యవసాయ అభివృద్ధిలో కానీ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు, ఉపాధి కార్మికులు, ఆ ఉపాధి రంగానికి సంబంధించినటువంటి చట్టాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం చేసేటటువంటి పద్ధతులలో భారత ప్రభుత్వం ఈనాడు పూనుకుంటుంది. ఒకవేళ ఉపాధి హామీ చట్టం కూడా పూర్తిగా నిర్వీర్యమైపోతే భారతదేశంలో ఉన్నటువంటి 30 కోట్ల మంది ప్రజానికానికి పని దొరకనటువంటి స్థితి వస్తుంది. కనీసమైనటువంటి పని కల్పిస్తున్నటువంటి చట్టం అది. అది ఈరోజు ఆర్థిక వ్యవస్థకు చాలా మూల ఆధారంగా ఉన్నటువంటి చట్టం. ఆ చట్టాన్ని కూడా ఈనాడు నీరుగార్చేటటువంటి విధానాన్ని భారత ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి ఇటువంటి సామ్రాజ్యవాదానికి తలొగ్గి ఈ విధానాలను అవలంబిస్తే ఇక్కడ ఉండేటటువంటి దేశ ప్రయోజనం కావచ్చు, రైతాంగ ప్రయోజనం కావచ్చు, వ్యవసాయ కూలీల ప్రయోజనం పూర్తిగా దెబ్బతినిపోయి వాళ్ళంతా కూడా రోడ్డున పడేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భారతదేశ బీజేపీ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈనాడు ఈ ఫైట్ జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. మరింత మిలిటెంట్గా రానున్న కాలంలో నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం.